Rebel star Prabhas pan India స్టార్గా ఎదిగి తెలుగు సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన ఆరడుగుల బుల్లెట్ మన rebel star Prabhas.
What is Project K?
Baahubali సినిమాతో అంతర్జాతీయ స్థాయి వరకు గుర్తింపు సాధించాడు. తాజాగా కల్కి మూవీలో నటిస్తుండగా ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఇదిలా ఉంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో అన్న విషయం కూడా తెలిసింది. కానీ ప్రభాస్ పెళ్ళెప్పుడు చేసుకుంటాడు అనే దానికి సమాధానం మాత్రం ఇప్పటి వరకు తెలియటం లేదు. టాలీవుడ్లో the most eligible బ్యాచులర్గా ప్రభాస్ record create చేశాడు. ప్రభాస్ కన్నా ఏజ్లో తక్కువ ఉన్న స్టార్స్ అందరూ కూడా పెళ్లిళ్ళు చేసేసుకుని ఫాదర్స్ అయిపోయారు. కానీ డార్లింగ్ మాత్రం ఇప్పటి వరకు పెళ్లి ఊసే ఎత్తడం లేదు. డార్లింగ్ డైరెక్ట్గా పెళ్లి గురించి చెప్పడం లేదని అభిమానులు ఏఐలో ప్రభాస్కు అనుష్కకు పెళ్లి చేసి పిల్లల్ని కూడా పుట్టించేశారు. అది నిజం కాకపోయినా ఆ ఫోటోల్లో ప్రభాస్ అనుష్క జంట ఎంత అందంగా ఉన్నారో మాటల్లో చెప్పలేం. బిల్లా సినిమాతో వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఈ సినిమా తర్వాత ఈ జంట మిర్చి, బాహుబలి వన్, బాహుబలి టూ సినిమాలు నటించారు. అప్పటి నుంచి వీరు ప్రేమలో ఉన్నారని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ప్రభాస్ అనుష్క ప్రేమ పెళ్లి వార్తలు అభిమానులకు కూడా కొత్త ఏమి కాదు. వీరిద్దరు ఎప్పటి నుంచో ప్రేమలో ఉన్నారని అప్పట్లో కృష్ణంరాజు వీరి పెళ్లికి ఒప్పుకోకపోవడంతో వేరే వారిని పెళ్లి చేసుకోకుండా ఇలా ఉండిపోయారని వార్తలు వచ్చాయి. కానీ తామిద్దరం కేవలం స్నేహితులమే అని ప్రభాస్ అనుష్క చెప్పుకొస్తున్న అభిమానులు మాత్రం వారు జంటగా మారాలని దేవుణ్ణి కోరుకుంటున్నారు. ఇంకో పక్క ప్రభాస్ ఫ్యామిలీ ఆయనకు సంబంధాలు చూస్తుందని, సినీ ఇండస్ట్రీకి సంబంధం లేని అమ్మాయిని కోడలిగా తెచ్చుకోవాలని ఉప్పలపాటి కుటుంబం చూస్తుందని వార్తలు వస్తున్నాయి. తాజాగా ఈ వార్తలపై ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి స్పందించింది. ప్రభాస్ పెళ్లిపై వస్తున్న వార్తల్లో నిజం లేదని స్పష్టం చేసింది. ప్రభాస్ అనుష్క పెళ్లి చేసుకోవడం లేదని ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఆ పుకార్లే వస్తున్నాయని, అందులో నిజం లేదని చెప్పుకొచ్చింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో శ్యామలాదేవి మాట్లాడుతూ ప్రభాస్ అనుష్క పెళ్లిపై వస్తున్న రూమర్స్ అన్నీ ఫేక్. ప్రభాస్ నచ్చి పెళ్లి చేసుకుంటా అంటే కాదని వారెవరు? తన పెళ్లి తన ఇష్టం, తన జీవితం ఎవరితో సంతోషంగా ఉంటుంది అనుకుంటాడో వారినే సెలెక్ట్ చేసుకుంటాడు. అలా ఎవరిని ప్రభాస్ సెలెక్ట్ చేసుకుంటాడో మాకేం అభ్యంతరం లేదు. ప్రభాస్ది చాలా మంచి మనసు, ఎంతో స్వచ్ఛమైనది. ఎదుటి వాళ్ళ సంతోషంలో తన సంతోషాన్ని వెతుక్కుంటాడు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి. ప్రభాస్ ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్వాలేదు, పెళ్ళైతే చాలు అని అభిమానులు చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం ప్రభాస్ వయసు నలభై నాలుగు సంవత్సరాలు. వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలను ఫినిష్ చేసి చేసుకోవాలంటే కష్టం. అందుకే సినిమాలను పక్కన పెట్టైనా పెళ్లి చేసుకుంటే బాగుంటుందని అభిమానులు చెప్తున్నారు. మరి డార్లింగ్ ఇప్పటికైనా ఫ్యాన్స్ కోరికను నెరవేరుస్తాడో లేదో వెయిట్ చేయాల్సిందే. అయితే మొన్న మధ్య కల్కి సినిమాలో బుజ్జిని పరిచయం చేసే ముందు ప్రభాస్ చేసిన పోస్ట్ వైరల్ అయింది. ఒక స్పెషల్ పర్సన్ మన లైఫ్లోకి రాబోతున్నారంటూ ట్వీట్ చేశాడు. అయితే ప్రభాస్ పెళ్లి చేసుకుంటున్నాడని అందరూ భావించారు. సోషల్ మీడియాలో ఈ వార్తలే చక్కర్లు కొట్టాయి. తీరా కల్కి సినిమాలో బుజ్జి కార్ అని తెలిసాక నిరాశపడ్డారు. కానీ అప్పటి నుంచి మళ్ళీ ప్రభాస్ పెళ్లిపై విపరీతమైన చర్చ సోషల్ మీడియాలో జరుగుతోంది.